హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో పార్టీ జరిగిందనమాట. సో పొద్దున్నుంచి కష్టపడితే ఇప్పుడైతే ఫుడ్ ఇచ్చారు. టైం దగ్గర దగ్గర 11:30 అయింది. సో మాకేం ఫుడ్ ఇచ్చారో చూపిస్తాను చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే మన కుబూసులు ఇచ్చారు. కుబూసు, దాంట్లో సలాడు, ఆ పక్కన నుండి అయితే ఫ్రూట్ సలాడ్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి ప్రాన్స్ ఫ్రై, తీయగా ఉంది కాకపోతే నేను తినలేదు. ఇది వచ్చేసి మనకి మక్రోనీలు అంటారు, ఇక్కడ ఏమంటారు నాకు తెలియదు. ఇవి వచ్చేసి ఇవి కుబూసులే, ఇది అన్న మా అన్న తెచ్చుకున్నాడు. ఇవి వచ్చేసి 3 బన్నులు, కింద వచ్చేసి షవర్మాలు అవి, చికెన్ షవర్మా 2, మటన్ షవర్మా 2, నాకు 2, అన్నకు 2. ఇది ఫైనల్లీ స్వీట్ ఇచ్చారు. ఇది మాకు ఈరోజు ఇచ్చిన ఫుడ్ అయితే. అక్కడ ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ మేము ట్రై చేయలేదు ఎలా ఉంటాయో అని. సో ఫస్ట్ అయితే నేను షవర్మా తింటున్నాను, చికెన్ షవర్మా. టేస్ట్ అయితే బాగానే ఉంది, ఓకే. ఫైనల్గా అయితే 2 కోక్ అయితే ఇచ్చారు. మాకు రూమ్లో పోయి ఓపిక లేక ఇక్కడ బయట తినేసాము. సో లాస్ట్కి ఇంకా కోక్ అయితే తాగేద్దాము. ఈరోజు ఫుడ్ అయితే బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.